ఉమ్మడి కుటుంబం, అందరూ కలిసి ఉండేవాళ్ళు. ఆ కలిసి ఉండడం వల్ల ఎప్పుడు అందరూ కూడా ఆనందంగా జీవించేవాళ్ళు. అలాంటి పరిస్థితులు దాటి మనం చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుని కుటుంబాలన్నీ చిన్నాభిన్నం అయిపోయి జీవితంలో చింతలు మొదలైనవి. ఒకప్పుడు మనం చేస్తున్నన్ని దైవారాధనలో, పూజలో, పురస్కారాలు ఇవన్నీ ఆ రోజు లేవు. అంతా దైవత్వంగానే చూస్తూ ఆనందంగా జీవించే ఆ ట్రెడిషన్ మనది. కానీ మనం ఎప్పుడైతే ఆ విడిపోవడం మొదలు పెట్టామో, చిన్న చిన్న కుటుంబాలుగా మొదలవడం మొదలు పెట్టామో, మనిషిలో విలువలు తగ్గడం మొదలయ్యింది. నాది నాదే, నీది నీదే అనుకుంటూ ఇప్పుడు కలిసున్న ఆ చిన్న కుటుంబంలో కలిసున్న నలుగురు కూడా ఒంటరిగానే జీవిస్తున్నారు. ఒంటరి భావనలే పొందుతున్నారు. నలుగురు కలిసి ఉన్నాం అనే భావన ఎవరికి లేదు. నలుగురు మధ్యలో ఉన్నా కూడా ఒంటరిగానే జీవిస్తున్నారు. అప్పటి నుండే అంత రకరకాల వ్యవస్థల మీద పడడం మొదలు పెట్టారు. మన తెలుగు సాంప్రదాయంలో ఒక సామెత ఉంది, మంత్రాలకి చింతకాయలు రాలవు అని చెప్పేసి. చాలా సందర్భాల్లో చాలా మంది వాడుతూ ఉంటారు, మంత్రాలకి చింతకాయలు రాలవు అంటే. ఇక్కడ చింతకాయలు అంటే అదేదో చెట్టు కాసే కాయల్ని గురించి అక్కడ చెప్పడం లేదు. చింతలు, కష్టాలు, దుఃఖాలు, నష్టాలు, ఇవన్నీ మనకున్న చింతలు. చింతలు పోవాలి. మన జీవితాల్లోకి ఆనందం రావాలి అంటే మనకి చింతలు పోవాలి. ఆ చింతలు పోవాలి అంటే నేను అనే భావన, ఆ కుసించుకుపోయే తత్వం అనేది మన లోపల నుండి పోవాలి. అది పోవాలి అంటే నేను అనేది తెలియాలి. ఆ నేను అనేది తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క సరి అయిన జ్ఞానం కావాలి. ఒకప్పుడు ఇంట్లో ఒక తాతమ్మ, ఒక అమ్మమ్మ, లేకపోతే ఒక తాతయ్య వీళ్ళందరూ ఉండడం వల్ల వాళ్ళు ఎన్నో కథలు చెప్తూ ఆ కథల ద్వారా ఎన్నో విలువల్ని పిల్లలకి నేర్పిస్తూ ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళని గౌరవించడం కానివ్వండి, అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం కానివ్వండి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం కానివ్వండి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం కానివ్వండి, దాహంతో ఉన్నవాడికి పిలిచి మంచినీళ్ళు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే. కానీ సమాజంలో ఒక పెను మార్పుని తీసుకురాగలుగుతాయి ఈ ఆలోచన ధోరణి అనేది. ఇవన్నీ ఆ విలువలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మాత్రమే మనలోని చింతలు పోతాయి. మంత్రాలు చదివినంత మాత్రాన, మంత్రాన్ని ఉచ్చరించినంత మాత్రాన, మంత్రాలు ఉచ్చరించే దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలని పట్టుకున్నంత మాత్రాన చింతలు పోవు. చింతలు పోవాలి అంటే మన లోపల ఆ కుచించుకుపోయే తత్వం మారాలి. ఆ ఒంటరితనం నుండి ఆ సమూహంలోనికి రావాలి. మళ్ళీ చింతలేని చిన్న కుటుంబాలు పోయి వసుదైక కుటుంబ వసుదైక కుటుంబాలు రావాలి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు రక్త సంబంధికులే కలిసి ఉన్నారేమో, కానీ వసుదైక కుటుంబంలో ఆత్మ సంబంధికులంతా కలిసే ఉంటారు. ఇలాంటి కుటుంబం కావాలి ఇప్పుడు మనకి. ఎక్కడైతే అలాంటి కుటుంబాలు ఏర్పడతాయో అక్కడ వాళ్ళ చింతలు పోవడమే కాదు, వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచం చింతలు కూడా తొలగిపోవడం మొదలవుతాయి. మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి లక్ష్యం ఏంటయ్యా అంటే వసుదైక కుటుంబం ఏర్పడము. కాబట్టి ఆయన లక్ష్యమే మన లక్ష్యం. ఆయన ఏదైతే కోరుకున్నారో అలాంటి సమాజాన్ని నిర్మించడంలో నిర్మించడం వైపులో మనం అడుగులేయడమే మన బాధ్యత. ఈ రోజున మన బాధ్యత ఏందయ్యా అంటే వసుదైక కుటుంబాన్ని ఏర్పరచుకోవడము, మనమందరం కలిసి జీవించగలగడం. సూర్య గారు వైజాగ్ లో ఉండొచ్చు కాక, లక్ష్మి గారు హైదరాబాద్ లో ఉండొచ్చు కాక, హరి గారు అరుణాచలంలో ఉండొచ్చు కాక, ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు గాక, కానీ మనమందరము కలిసి జీవించగలగాలి. మొన్న ఏదో సందర్భంలో చెప్పాను నేను, ఒకటిగా ఉండడం అంటే ఒక్క చోట ఉండడం కాదు, ఎక్కడున్నా కూడా ఒకటిగా ఉండడము, ఒక తాటి మీదకి రావడము, ఒక మాట మీదకి రావడము, ఒకరంటే ఒకరు ఆ యొక్క ప్రేమానురాగాలతో కలిసి ఉండడము, ఒకరి కష్టాల్ని ఒకరు ధైర్యంగా పంచుకోగలగడము, ఒకరి కష్టాల్లో ఒకరికి ధైర్యంగా అండగా నిలబడగలగడము. అక్కడ మనం ఏదో ఇచ్చే అవసరం లేదు, నేనున్నాను అనే భరోసానే వాళ్ళకి ఒక గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. ఆ భరోసా మరలా వాళ్ళ జీవితాల్ని చిగురింపజేసేలాగా చేస్తుంది. చాలా సందర్భాల్లో ఒక కథ మనం వింటూ ఉంటాం. రీసెంట్ గా కూడా ఎక్కడో ఆ మీనా మేడం చెప్తున్నప్పుడు ఈ కథ నేను విన్నాను. ఒక సందర్భంలో ఒక వ్యక్తి తను కంప్లీట్ గా తన జీవితాల్లో సర్వము కోల్పోయి, ఆ ఇంకా నాకు జీవితం లేదు, నాకు సావే శరణ్యం అని చెప్పేసి ఒక పార్క్ లో కూర్చున్న సందర్భంలో ఒక వ్యక్తి ఇక్కడ కూర్చున్న ఆ యొక్క సావే శరణాన్ని నేను చనిపోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చి చివరి క్షణాలు గడుపుతున్న ఆ వ్యక్తికి ఆ పార్క్ లో ఒక వ్యక్తి కనపడి ఆయన యొక్క పరిస్థితి అడిగి ఆ పరిస్థితి అంతా చెప్పిన తర్వాత ఒక చెక్ రాసిస్తాడు. ఒక పది కోట్ల రూపాయల చెక్కు. ఈ చెక్ తీసుకెళ్ళు, ఈ చెక్ తీసుకుని వెళ్ళి నీ యొక్క వ్యాపారాన్ని, నీ యొక్క సామ్రాజ్యాన్ని మళ్ళీ చిగురింప చేసుకో, మళ్ళీ సృష్టించుకో అని చెప్పి చెప్తాడు. ఆ చెక్ తీసుకుని తను మరలా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని చెప్పేసి అక్కడ ఎవరైతే గతంలో ఆ వ్యాపారంలో నష్టపోయినప్పుడు ఎవరెవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చూపిస్తాడు ఈ చెక్. ఇదిగో నా దగ్గర ఇంత చెక్ ఉంది, మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీరు అందరు నాతో నిలబడండి, మళ్ళీ ఈ యొక్క వ్యాపారాన్ని మళ్ళీ అభివృద్ధి పరుద్దాము మనమందరం కలిసి అని చెప్పేసి వాళ్ళందరికీ ఆ మోటివేట్ చేస్తాడు. మోటివేట్ చేసి ఆ చెక్కుని ఒక ఫ్రేమ్ కట్టి ఆ ఆఫీస్ రూమ్ లో పెడతాడు. మీరు ఏం ఆధారపడద్దు, ఇదిగో నా దగ్గర చెక్ ఉంది, ఏమి ఇబ్బంది పడద్దు అని చెప్పేసి ఆ చెప్పి అందరినీ మోటివేట్ చేయడం వల్ల మళ్ళీ అందరూ తనకి సపోర్ట్ చేయడం మొదలు పెడతారు. తద్వారా ఆ వ్యాపారం అనేది మళ్ళీ ఆ రాణించడం మొదలవుతుంది. అలా రాణించి మళ్ళీ అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత తను ఎవరి దగ్గర అయితే చెక్ తీసుకున్నాడో ఆ చెక్కు అప్పుడు ఇంకా అవసరం లేదు కాబట్టి ఆ చెక్కు తిరిగి అతనికి ఇచ్చేద్దామని చెప్పేసి అదే పార్క్ వెళ్ళి అతని గురించి వెతుకుతూ ఉంటాడు. ఆ వెతుకుతున్న తరుణంలో అక్కడ ఆ కొంతమంది వైద్యులు ఆ యొక్క వ్యక్తిని తీసుకుపోతూ ఉంటారు. ఆ తీసుకుపోతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి ప్రశ్నిస్తాడు, ఎందుకు అంత మంచి వ్యక్తి నా జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న నా జీవితాన్ని ఈ రోజున మళ్ళీ తిరిగి ఇంత అభివృద్ధిలోకి వచ్చిందంటే కారణం ఆ వ్యక్తే, ఆ వ్యక్తి ఇచ్చిన ఆ చెక్కే. కాబట్టి అలాంటి వ్యక్తిని మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించినప్పుడు ఆ డాక్టర్లు చెప్తాడు, ఇతను పెద్ద పిచ్చోడండి, కనబడ్డ ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలన్నీ చెక్ రాసి ఇచ్చేస్తా ఉంటాడు, అది పనికొచ్చే చెక్కే కాదు, ఇతను మెంటల్ హాస్పిటల్ నుండి తప్పిపోయి వచ్చాడు, ఇప్పుడు పట్టుకుని తీసుకెళ్తున్నాము అని చెప్తారు. ఇక్కడ చూడండి my dear friend, అక్కడ ఎవరైతే ఒక చెక్ ఇచ్చాడో అతను పిచ్చోడు. ఏదైతే ఒక చెక్ ఇచ్చాడో అది చెల్లని చెక్కు, కానీ ఆ చెక్కు ఉందనే ధైర్యం, అది చెల్లకపోవచ్చు, కానీ చెల్లదు అనే విషయాన్ని తెలియకపోవడం వల్ల, ఇచ్చినవాడు పిచ్చోడు అని తెలియకపోవడం వల్ల ఆ చెక్కు ఉందనే ధైర్యంతో మరి అతని జీవితం అనేది మరలా అభివృద్ధి మార్గంలోకి వచ్చింది. అదే విధంగా మనకి ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యని పరిష్కరించే స్థాయి కానీ, పరిష్కరించే స్థితి కానీ ఎదుటివాడికి లేకపోవచ్చు, కానీ అతను మాట్లాడే మాట ఎదుటివాడికి ఆ భరోసానిస్తుంది. నువ్వు ఆ స్థాయిలో లేకపోవచ్చు కాక నీ మాట ఆ స్థాయిలో నువ్వు ఉన్నావు అని ఎదుటివాడికి ఆ భరోసా ఇచ్చినప్పుడు, ఆ నమ్మకాన్ని ఏర్పరిచినప్పుడు తను ఖచ్చితంగా ఆ జీవితంలో ఎస్ నా కోసం ఒకరున్నారు, నా నాకు అండగా ఉంది ఈ ప్రపంచం, నేను మళ్ళీ నేను ధైర్యంతో అడుగులేయగలుగుతాను అని చెప్పేసి మరలా తన జీవితాన్ని తనే ఉద్ధరించగలుగుతాడు. మనం ఎవరు ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు, ఎవరు ఎవరు ఉద్ధరించలేరు కూడా. ఎవరికైనా ఆకలి అయితే మనం అన్నం పెడతాం కానీ ఆకలి తీర్చలేము. ఎవరికి వారే తినాలి, ఎవరి ఆకలి వాళ్ళే తీర్చుకోవాలి. మనం పెట్టే ఆ అన్నం లాంటిదే మనం మాట్లాడే మాట, మనం ఇచ్చే భరోసా, నేనున్నానని మనం చూపించే ఆ అండ. ఇవన్నీ ఎక్కడ కలుగుతాయి అంటే మనం అందరం కలిసి ఉండడం ద్వారా. ఎవరు ఎట్లా పోతే నాకెందుకులే అనుకుంటే మనకి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనకి అలాంటి సంఘటనలు ఎదురవుతాయి. వీడు నావాడు, నేను వీడి కోసం నిలబడాలి అనే నువ్వు చేసే ఒక్క ఆలోచనే ఎదుటి వారి జీవితాన్నే కాదు నీ జీవితాన్ని కూడా మారుస్తుంది. కాబట్టి my dear friend, ఈ రోజు మనం ఈ ఆనంద కలయికలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కలిసి ఉండాలి. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా అందరితో కలిసి ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, అందరినీ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏమవుతుంది అంటే మనం ఒక్కడే ఉన్నప్పుడు మన అవసరం అనేది, మనం చేయవలసిన పని అనేది మనం ఒక్కడే చేసినప్పుడు చాలా పెద్దగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది, చాలా భారంగా ఉంటుంది, అది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే మనతో పది మంది ఉన్నప్పుడు, ఆ సందర్భాన్ని పది మంది పంచుకున్నప్పుడు అది చాలా చిన్నదైపోతుంది, అది సమస్యే కాదనిపిస్తుంది. ఇప్పుడు మనం మహా అద్భుతాన్ని, మహా ఆ గొప్ప ప్రాజెక్ట్ ని మనం నిర్మించుకోబోతున్నాం, సృష్టించుకోబోతున్నాం. ఈ సృష్టి ఏ ఒక్కరో చేయాలంటే, ఏ నలుగురో చేయాలి అంటే అమ్మో ఇంత అనే భావన కలగొచ్చు గాక. వసైక కుటుంబాన్ని నిర్మించుకుంటే, కొన్ని వందల మంది కలిసి ఒక తాటి మీదకి వస్తే ఇంతమంది ఉన్నారు, ఇదెంత అనిపిస్తుంది. ఏదైనా చేయగలుగుతాం, ఎంతైనా చేయగలుగుతాం. ఇదంతా దేని వల్ల అది కలుగుతుంది అంటే నలుగురు కలవడం వల్ల, నలుగురిని కలుపుకోవడం వల్లే. కలుపుకోకపోతే అన్ని కష్టాలే, అన్ని భయాలే, అన్ని భారాలే, అన్ని ఇబ్బందులే. అదే కలుపుకుంటే ప్రతిదీ అత్యంత సులువైపోతుంది. ఇంతే కదా, మనం నలుగురున్నాం, నాలుగు రూపాయలు వేసుకుంటే అదెంత? మనం నలుగురున్నాం, నాలుగు పనులు చేస్తే అదెంత? మనం నలుగురున్నాం, నలుగురు చేస్తే ఈ గమ్యం ఎంత అని ఒక మన తెలియకుండానే మన మైండ్ లో ఒక భారం అంతా దిగిపోతుంది. తెలియకుండానే మనకి ఆ ఇదెంత, మనం ఎంతసేపు చేస్తాము, ఇంతమంది ఉన్నాం, ఇది ఒక లెక్క మనకి అనే ఒక భావనలు మన యొక్క మదిలో మెదలడం మొదలవుతాయి. మనం ఇక్కడ ఏదుందో అదే సృష్టించబడుతుంది. ఇక్కడ కష్టం అనిపిస్తే కష్టమే సృష్టించబడుతుంది, ఇక్కడ తేలిక అనిపిస్తే తేలికే సృష్టించబడుతుంది. ఇక్కడ కష్టం పోయి తేలిక రావాలి అంటే కలుపుకోవడమే ఒకటే మార్గము. మనం మాత్రమే ఉండాలనుకోకూడదు, మనం నలుగురమే చేయాలనుకోకూడదు. నలుగురు నలభై మంది కావాలి, నలభై మంది నాలుగు వందల మంది కావాలి, నాలుగు వందల మంది నాలుగు వేల మంది కావాలి, నాలుగు వేల మంది నలభై వేల మంది కావాలి, నలభై వేల మంది నాలుగు లక్షల మంది కావాలి, నాలుగు లక్షల మంది నాలుగు కోట్ల మంది కావాలి. కలుపుకోవాలి, ఎంతమందిని వీలైతే అంతమందిని కలుపుకోవాలి. ఇది వసుదైక కుటుంబము. ఇక్కడ రావడమే తప్పనిచ్చి పోవడం అనేది ఉండదు. ఇక్కడ మన అనే తప్పనిచ్చి తన అనేది ఏమి ఉండదు. ఇక్కడ అంతా ఒకటే, అందరూ నా కుటుంబమే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అదే భావంలో ఉండాలి. ఎవరు వచ్చినా welcome, మీకోసం ఎదురు చూస్తున్నాం మేము, welcome to వసుదైక కుటుంబం, వసుదైక ఫ్యామిలీ అని ఎవరొచ్చినా మనకి స్వాగతించగలగాలి. వాళ్ళు వచ్చి ఈ బాధ్యతను తీసుకుంటే, ఒక బాధ్యతను తీసుకోవడానికి సిద్ధపడితే అక్కడికి వెళ్ళి వంట చేస్తుంటేను, అక్కడికి వెళ్ళి ఊడుస్తుంటేను, అక్కడికి వెళ్ళి ఇంకో పని చేస్తున్నప్పుడు వావ్ అద్భుతం, నీకోసమే ఈ పని ఉంది, నువ్వు ఇది చేయడానికే వచ్చావు అని చెప్పేసి వాళ్ళని ప్రోత్సహించగలిగినప్పుడు, వాళ్ళ జీవితాల్లో ఒక సంతృప్తికరమైన క్షణాల్ని మనం అందించగలిగినప్పుడు అదొక అద్భుతం అవుతుంది. ఏ నువ్వెవరో నిన్నగాక మొన్న వచ్చావు, నువ్వు ఇది చేయడానికి ఎవరు చెప్పి చేస్తున్నావు, నీకు అర్హత ఏంది, నువ్వు ఎట్లా చేస్తావు అని ప్రశ్నిస్తే అక్కడ ఒక ఆత్మ యొక్క సంతృప్తిని మనం తొక్కేసిన వాళ్ళం అవుతాము. ఆత్మ యొక్క ఎదుగుదలని మనం ఆపేసిన వాళ్ళం అవుతాము. ఈ యొక్క వసుదైక కుటుంబంలో, వసుదైక ఫ్యామిలీలో ఏం జరుగుతుందయ్యా అంటే, ఎవరి అవసరం ఎప్పుడుందో, ఎవరి అవసరం ఎక్కడుందో వాళ్ళు ఆ సమయానికి అక్కడికి వస్తారు, అది చేస్తారు. ఈ రోజే వచ్చావు కదా, ఇప్పుడే ఈ పని నీ పని నువ్వు ఎలా చేస్తావు అనడానికి లేదు. ఆ పని చేయడం కోసమే ఆ రోజు అతను అక్కడికి వచ్చాడు. మన పని ఏందయ్యా అంటే welcome చేయడము, స్వాగతించడము. Yes, we are waiting for you, హ్యాపీగా వాళ్ళని స్వాగతించాలి. నీ కోసమే ఎదురు చూస్తున్నట్లు మన యొక్క ఆ మాటలు, మన యొక్క భావనలు ఆ క్షణం ఉండాలి. ఇదే మనం చేయాల్సింది. ఇంతకు మించి మన భారాల్ని, మన చింతల్ని, మన కష్టాల్ని, మన నష్టాల్ని, మన యొక్క లక్ష్యాల్ని సులువు చేసుకోవడం కోసం ఇంకింతకు మించి మనం చేయవలసింది ఏమీ లేదు. ఇది కష్టమైన విషయమా? ఇది తెలియకే మనం కష్టాలు పడుతున్నాము. నాలుగు గోడల మధ్య మనము అదే ప్రపంచం అనుకుంటూ జీవిస్తున్నాము. నాలుగు గోడలు దాటి వస్తే ఈ యొక్క ప్రకృతిలో మనం ఆ యొక్క కుటుంబాన్ని చూడగలిగితే మనకు ప్రతిదీ సులువే.
మనం అనుకుంటే సాధించలేనిది ఈ సృష్టిలో ఏదీ లేదు. ఒక అరుణాచలంలో కాదు, ఈ భూమి మీద ఎన్నో ప్రదేశాల్లో ఇలాంటి అద్భుతాలు మనం సృష్టించవచ్చు. ఎప్పుడు? కలిసి ఉన్నప్పుడు, అందరినీ కలుపుకుంటూ పోతున్నప్పుడు. మనం రెండే చేయాల్సింది. ఒకటి, ఎప్పుడు అడుగులు వేస్తూనే ఉండాలి. వేస్తున్న అడుగుల్లో అందరి అడుగుల్ని మనం జత చేసుకోవాలి. ఈ రెండు చేస్తే చాలు. మనం దేనికోసం ప్రయాసపడాల్సిన అవసరం లేదు, దేనికోసం తాపత్రయపడాల్సిన అవసరం లేదు, ఇది వస్తుందో ఇది రాదో అని మనం భయపడాల్సిన అవసరం లేదు, మదన పడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు చిరునవ్వుతో చిందులు వేస్తూ ఆనందంగా, ఒక చిన్న పిల్లవాడు ఎలా అయితే ఎగురుకుంటూ గెంతులేసుకుంటూ వెళ్తాడో అలా మన గమ్యాన్ని, మన లక్ష్యాన్ని మనం చేరే వైపు అంత సులువుగా వెళ్తాం ఒక పిల్లవాడి మాదిరి. కాబట్టి my dear friends, మనం అందరం కూడా కలిసి ఉందాము, కలుపుకుందాము. అదే లక్ష్యము ఈ ఆనంద కలయిక. కృష్ణుడి కుటుంబం ఎలా ఉంటుంది? ఎప్పుడు ఆటల పాటల మధ్య చిందులేస్తూ, డాన్సులేస్తూ, ఆ ఆ యొక్క ఆ మూగజీవులతోనో ఆ ప్రకృతితోనో ఆ కలిసి మమేకమవుతూ ఆడుకుంటూ ఎలా అయితే ఆ కృష్ణుడి యొక్క కుటుంబం ఉంటుందో, ఆ గోకులం ఉంటుందో, అలాంటి గోకులమే మనం సృష్టించుకోబోతుంది. మనమందరం కూడా ఆ గోకులంలో ఉన్న ఆ ఆనంద స్వరూపులం మనమందరం కూడా. మనం అందరం ఆనంద కలయికలోకి వచ్చాము అంటే మనం అందరం ఆనంద స్వరూపులం. ఆ కృష్ణుడిలాగా, ఆ శివుడిలాగా ఎప్పుడు ఆనంద తాండవం పరవశంతో పొంగిపోతూ ఉంటాం, లోపల చిందులేస్తూ ఉంటాం. మరి అలాంటి జీవితం మనందరికీ కలగాలని, మనమందరం ఆ స్థితిలో ఉండాలి అని, అందరినీ ఆ స్థితిలోకి తీసుకురావాలి అని, ఆ ప్రయత్నం మనం ఎప్పుడు చెయ్యాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి మనకి మనం ఏదైతే ప్రాజెక్ట్ అనుకుంటున్నామో ఆ ప్రాజెక్టుకు సంబంధించి మనము ఆ యొక్క మెయిన్ కావలసిన భూదేవికి సంబంధించిన కొంత ప్రణాళిక సిద్ధమైంది. ఆ భూదేవి మనం చేస్తున్న ఆ ప్రాజెక్టుకి నేనున్నాను అంటూ తను మనకి స్వాగతించింది. కాబట్టి దాని వనరుల్ని మనం సమకూర్చుకోవడంలో మనం బాధ్యత వహించాలి. ఎవరైనా కూడా ఓ ఇక్కడ నుండి మనము అందరూ యాక్టివ్ అవ్వాల్సిన సందర్భం ఆసన్నమైంది. కాబట్టి ఈ యాక్టివ్ రోల్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి నాకు కాల్ చేయండి పర్సనల్ గా, నేను మాట్లాడతాను వాళ్ళతో. తర్వాత ఇదే విషయం, ఎవరైతే ఈ యొక్క ప్రాజెక్ట్ ధ్యాన అరుణాచలంలో యాక్టివ్ రోల్ తీసుకోవాలనుకుంటున్నాను నేను, రెండు రోల్స్ ఉంటాయి, యాక్టివ్ రోల్ అవసరమే, పాసివ్ రోల్ అవసరమే, రెండు రోల్స్ ఖచ్చితంగా కావాలి. ఒకరు కంటిన్యూషన్ గా దాని మీద ఎఫర్ట్ పెట్టాల్సిన వాళ్ళు కావాలి, అవసరం వచ్చినప్పుడు దానికోసం నిలబడాల్సిన వాళ్ళు కావాలి, రెండు కావాలి. కాబట్టి కొందరు అవసరం ఎప్పుడు ఉంటుంది, కొందరు అవసరం అవసరం వచ్చినప్పుడు ఉంటుంది. మన పరిస్థితులను బట్టి, మన యొక్క ఆ ఆ యొక్క అనుకూలతను బట్టి మనం ఎలాంటి పాత్ర తీసుకోగలుగుతాము. ఏది తక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు, దేనికి దానికే. కానీ మన అనుకూలతను బట్టి మనం ఏ పాత్ర తీసుకోగలుగుతామో ఆ పాత్ర మనం ఎప్పుడు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి ఈ విషయాన్ని మన యొక్క వసుదైక ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలియజేసి, మనం ఎవరైతే ఈ ప్రస్తుతానికి యాక్టివ్ రోల్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి పర్సనల్ గా నాతో మాట్లాడమని చెప్పండి. మనం తక్షణ కర్తవ్యం ఏంటి, మనం ఈ క్షణం ఈ క్షణం మనం ఏం చేయాలి, ఏదైనా కూడా భవిష్యత్తులో ఒక ప్రపంచం నిర్మించబడాలి అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, అది చేయడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు వరకు మనం ఏం చేయాలి అంటే సామూహిక ధ్యానం చేయాలి. కాబట్టి సామూహిక ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇక పైన సామూహిక ధ్యానంతో పాటు ఇంకొన్ని బాధ్యతలు మనం మొదలు పెట్టాలి. కాబట్టి ఆ అడుగు అనేది ఇప్పుడు ఈ రోజు వేయాలి. కాబట్టి my dear friends, అది ఎలా ఏంటి అనే మరిన్ని పూర్తి వివరాల కోసం నన్ను సంప్రదించండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక్కసారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మరి ఇంత ఆనందాన్ని పంచుతూ నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నారు. మీ అందరి ఆ యొక్క కుటుంబ కలయికలో నేను ఒక్కడిని అయినందుకు నిజంగా ఏ జన్మ పుణ్యఫలమో ఇది, ఏ జన్మలో చేసుకున్న సుకృతమో, ఇంతమంది యోగుల్ని నేను కుటుంబ సభ్యులుగా పొందాను. నేను ధన్యునని భావిస్తున్నాను. Thank you very much. Thank you, thank you, thank you.